Andhra Pradesh రాష్ట్రంలో గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో Pawan Kalyan గారు స్థాపించిన Janasena పార్టీ ఎంతటి ప్రభంజనాన్ని సృష్టించిందో మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కేవలం ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో కైవసం చేసుకుని నెంబర్ వన్ పార్టీగా నిలిచింది దేశంలోనే. దీంతో Pawan Kalyan గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మారుమోగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారు స్థాపించిన Janasena పార్టీలోకి ఇప్పటికే వైసీపీ నాయకులు చాలామంది సెలబ్రిటీలు చేరుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే తాజాగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Janasena పార్టీలోకి భారీ ఎంట్రీ ఇవ్వనున్నారట విజయ్ సాయి రెడ్డి గారు. దీంతో షాక్లో ఉన్నారట ఆంధ్ర రాజకీయాల్లో. ఇటీవలే వైసీపీకి అలాగే ఎంపీ పదవికి రాజీనామా చేసిన ఆయన త్వరలోనే Janasena పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారట. Pawan Kalyan గారికి ఇప్పుడే ఫోన్ చేసినట్లు తెలుస్తోంది. త్వరలోనే పార్టీలో చేరే డేట్ కూడా ఫిక్స్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా విజయసాయిరెడ్డి కనుక Janasena పార్టీలో జాయిన్ అయితే వైసీపీకి పెద్ద దెబ్బని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దీంతో ఒక్కసారిగా న్యూస్ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారు ఇటు రాజకీయాలు అటు సినిమాలంటూ వెళ్తున్న విషయం విదితమే. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో మన ముందుకు వచ్చిన ఆయన త్వరలోనే ఓజీ సినిమాతో కూడా రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.